పెళ్లి సందడి సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది Sreeleela. తొలి సినిమాతోనే అందం, అభినయంతో ఆకట్టుకొని అనతి కాలంలోనే బాగా పాపులర్ అయింది. వరుసగా అవకాశాలు అందిపుచ్చుకుంది. స్టార్ హీరోల సరసన నటించే లక్కీ ఛాన్స్ సొంతం చేసుకుంది. రవితేజతో నటించిన ధమాకా, బాలకృష్ణ గారి భగవంత్ కేసరి సినిమాలతో సక్సెస్ సాధించింది. అయితే వైష్ణవ్ తేజ్తో చేసిన ఆదికేశవ, నితిన్తో చేసిన ఎక్స్ట్రా సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో ఈ అమ్మడు కెరీర్ కాస్త కష్టాల్లో పడింది. అవకాశాలు వస్తున్నాయి కదా అని క్యారెక్టర్ గురించి పట్టించుకోకుండా కాసుల కోసమే కేర్ తీసుకుంటే కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే. ఇప్పుడు Sreeleela పరిస్థితి ఇలానే తయారైంది. వరుసగా రెండు సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో ఈ అమ్మడు పనైపోయిందనే టాక్ మొదలైంది. ఇప్పుడు సూపర్ స్టార్ Mahesh Babu తో నటించిన Guntur Kaaram సినిమా సంక్రాంతికి రిలీజ్ రెడీ అవుతుంది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ సినిమా కోసం అమ్మడు ఎంబీబీఎస్ పరీక్షలను త్యాగం చేసింది. పరీక్షలు రాయడానికి వెళ్ళి మరీ Guntur Kaaram మేకర్స్ అర్జెంటుగా రమ్మనడంతో వచ్చేసింది. Guntur Kaaram బ్లాక్ బస్టర్ అయితే ఇందులో ఈ అమ్మడు క్యారెక్టర్ బాగుంటే ఆమె చేసిన త్యాగం ఫలించినట్టు అవుతుంది. వరుసగా మళ్ళీ స్టార్స్తో నటించే ఛాన్స్ వస్తుంది. అలా కాకుండా సినిమా బాగున్నా ఆమె క్యారెక్టర్ బాగోలేదని టాక్ వస్తే మాత్రం పాప కెరీర్ కష్టాల్లో పడినట్టే అవుతుంది. ఈ సినిమా కాకుండా పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ చేస్తుంది. ఈ సినిమా షూటింగ్కి బ్రేక్ పడింది. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తీసే హరీష్ శంకర్కే కాదు, నటించే పవన్ కళ్యాణ్ కూడా తెలియదు. అలాగే విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి సినిమాలో కూడా నటించాల్సి ఉంది. ఈ సినిమా కూడా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో క్లారిటీ లేదు. మరి ఈ అమ్మడుకు 2024 ఎలా ఉండబోతుందో చూడాలి.